సూర్యాపేట జిల్లా బాల్యంలో సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్ అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది హాస్టల్ గదుల్లో ప్రిన్సిపాల్ శైలజ కేర్ టేకర్ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు రాత్రి అయితే చాలు ప్రిన్సిపాల్ కేర్ టేకర్ హాస్టల్లో బీర్లు తాగుతూ నానా హంగామా సృష్టిస్తున్నారు ప్రశ్నించిన విద్యార్థులను బండ బూతులు తిడుతూ దాడి చేస్తున్నారు ఎదురు తిరిగితే చంపేస్తామని బెదిరిస్తున్నారు వారిద్దరి ఆనడాలను భరించలేని విద్యార్థులు హాస్టల్ ఎదుట ధర్నాకు దిగారు దీంతో అక్కడ ఉద్రిక్తత పరిస్థితి ఏర్పడింది సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు సార్ మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే రూలే లేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచో కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్ ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మాకు అందరికి కోట అట్లా ఎట్లా కొడతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇవ్వదు మా పేరెంట్స్ ఏం చేసి సార్ ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్ అసలు మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మా మీద ఎగ్గడత ఆల్కోహాల్ చేసిన మమ్మీ మీద కూడా మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ దగ్గర సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్గా సార్ అసలు మాకు కరెక్ట్ గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ మేము నైటే పట్టుకున్నాం అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది మాకు ప్రిన్సిపల్ మేడం వద్దు ఏసీటి మేడం కూడా సస్పెండ్ చేయాలి

మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్లా ఉంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చు సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దు బయటికి రావాలి త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఎట్లు ఉంటారు సార్ అసలు అమ్మాయిలు అసలు ఇది